టమాటా పప్పు చేస్తున్నా.
సూపరు, అదిరిపోద్ది టమాటా పప్పు.
ఏమో నేనైతే ఏదో ఇది కావాలి అంటే నువ్వు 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 ఇస్తున్నావు నాకు ఇది కావాలో ఇది అని నేను అడగట్లేదు, ఆశించట్లేదు. కానీ ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పానా లేకపోతే నిజం దాచానా తెలీదు. రెండు చేసా యాక్చువల్లీ. సారీ.
అందుకే ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నా నెక్స్ట్.
నీకు నిజంగా తెలీదా?
తెలియదు అంటే నేను చిన్నపిల్లండి అయింది, నాకు తెలిసి ఏం చేయాలో తెలుసు నాకు.
కదా ఎక్కడో దీనికి ఉందేమో అని నీకు తెలీదా?
ఓకే ఉంది, బట్ అనిపించిద్ది.
తెలీదా అనిపించలేదా?
కానీ మనం దాన్ని <clears throat> ఎలా ఎలా చేస్తామంటే ఎలా చూపిస్తాం ఎదురు తిరిగి తిరిగి మనం ఏదో ఒకళ్ళు ఒకటి ఉంది అని తెలియజేస్తేనే కదా నెక్స్ట్ ఎవరైనా తెలియజేసేది. తిరిగి మళ్ళీ ఎవరో ఒకళ్ళు ముందు అడుగు వేస్తేనే. ఇప్పుడు నువ్వు ఏదో వేసాను అంటున్నావు, మరి అది ఎంతవరకు ఏంటో నాకు తెలీదు. సరే ముందు నువ్వు వేసావు కాబట్టి ఓకే నేను వేస్తాను చూద్దాం. అందుకే నేను అడుగుతున్నా నెక్స్ట్ ఏంటి ఏంటి అసలు ఇది ఎంత ఏంటి నిజం, ఇది ఎలా మార్పు, నేను ఇంకా అడగాల్సినవి ఉన్నాయి. నేను నువ్వు కరెక్ట్గా నాకు చెప్తే నేను మాట్లాడతా అప్పుడు.
కరెక్ట్ గా చెప్పాను నీకు.
అలా కాదు, అలా కాదండి,
అంటే నాకు చాలా హ్యాపీ కూడా ఉంటది ఓపెన్ గా.
అలా కాదు, అలా అలా కాదు అసలు. నేను ఆల్రెడీ చెప్పాను నీకు. ఇప్పుడు నేను ఎలా ఉండాలి ఇప్పుడు నీతో, ఓకే నువ్వు చెప్పిన దాని ప్రకారం నేను ఎలా ఉండాలి, ఓకే చెప్పేసింది అయిపోయింది, సేమ్ యాజ్ it is ఇదివరకులాగా అలా ఉంటానా, లేకపోతే నేను
ఎలా నేను నాకు నాకు నాతో అప్పుడు విజయవాడలో బ్రేక్ అయిన
అసలు ఇంకా అవన్నీ కొత్త కొత్త రోజు ఒక రకంగా జరుగుతూ ఉంటాయి. కానీ అది తర్వాత విషయం. ఎప్పుడు పడితే అప్పుడు సర్ప్రైజ్ వస్తూ ఉంటాయి, ఏది పడుతుంది
సర్ప్రైజ్ గురించి కాదు, ఆ ఫీలింగ్.
ఫీలింగ్ అంటే మంచం కోడే
చింటూ
అట్లా ముద్దు అది.
ఎందుకు చెప్పావు చింటూ మంచం కోడలు నువ్వు బయట?
నాకు తెలియదు అసలు మంచం కోడి టాపిక్. మంచం కోడి ఏంది అసలు, మంచం కోడి ఎందుకు ఉండేది పైన అని అసలు మంచం ఏంటి అది పాతకాలం ఉందా ఏంటి అన్న మా ఇంట్లో ఉన్నది
నాకు అసలు తెలియదు. నాకు ఒకసారి గుర్తు చేయవా ప్లీజ్?
ఏం అసలు ఆ వర్డ్ ఎట్లా పుట్టిందో కూడా నాకు అర్థం. మంచం కోడు అనే మాట ఏదో అన్నారు, నేను దాన్ని ఓకే అంటున్నా.
గుర్తు చేయవా?
యాక్చువల్గా ఆ రోజు మనం చేస్తుంటే నీకు పైన తల తగిలింది, నేను కొంచెం హెవీగా ఫోర్స్గా ఎట్లా పడితే అలా చేసినట్టున్నా రఫ్గా. అప్పుడు నువ్వు చిన్నపిల్లవి, నీకు పెద్ద టాలెంట్ లేదు, అలవాట్లేదు, తెలీదు. నేనేమో ఏదో పెద్ద హీరోయిన్, అందమైన అమ్మాయి, ముద్దుగా ఉంది, చిట్టిగా ఉంది, బాగుంది కానీ నేను అసలు ఆ సినిమాలో ఏదోలాగా ఏదో పడి పడి ఏదో చేశాను. అదేంటంటే నీకు యా నేను కొంచెం రఫ్ హ్యాండిల్ చేశాను ఆ రోజుల్లో.
మరి నువ్వు కూడా హీరోనే కదా చింటూ.
నేను అలా చేయటం వల్ల నీకు తల తగిలింది పైన కొంచెం ఇలా అలా నెట్టుకుంటూ వెళ్తున్నా పైకి.
నువ్వు అదే చెప్పుంటావు.
ఎంత ఎట్లా
ఎత్తుకుంటే లేదు, ఎక్కడ జరిగింది ఇది మరి?
ఎత్తుకుంటా కాదు, నెట్ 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 ఇలా పుష్.
అచ్చా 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 అచ్చా, సారీ సారీ సారీ.
ఆ పుష్లో ఒకటి ఆ తల నీకు దాన్ని తగిలితే సంథింగ్ పెయిన్ ఏదో వచ్చింది. సో నేను అట్లా అని చెప్పి ఇట్లా అయితే నేను చెప్పలేదు మరి నీతో చెప్పుకునే విధంగా. దీన్ని ఆ మంచం కోడి అనేది చేశారు. సరే కోడి అంటే నేను ఒకటి చెప్పనా నీకు,
చెప్పు, రెండు చెప్పు.
మామూలుగా మనుషులు మధ్యలో చెప్పుకునే మాట. ఇప్పుడు చేశాను అంటే చేశాను అని చెప్పుకోవటానికి ధైర్యం లేనప్పుడు నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో రెండు ఉంటాయి. వాళ్ళకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఒకటి లేదు. రెండోది, నీకు ఇంకా ఎందుకు నువ్వు ఓపెన్గా లేనప్పుడు నీతో ఆ మనుషులు ఎందుకు? ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట చెప్తా ఫస్ట్ వీటన్నిటికన్నా ముందు
ఇప్పుడు నేను చెప్పనా? ఇప్పుడు ఫస్ట్ నేను చెప్తా.
నీతో నేను ఒకవేళ ఉన్నాను అనుకో, ఒక మాట చెప్తా నేను, అంటే ఇది అన్నీ ఆఫ్టర్ అసలు దాటిపోయిన మాటలు వీటి గురించి, అంటే ఇంక చాలా తర్వాత మాట ఇది.
ఇప్పుడు
నేను వచ్చాను ఇప్పుడు హైదరాబాద్, నాకు చేయాలని ఉంది, నీతో చేశాను అనుకో, నువ్వు నమ్మవేమో, నేను ఇందుకు నందనకు కూడా చెప్తా, నువ్వు నమ్మవు, సర్ప్రైజ్ అవ్వచ్చు, షాక్ అవ్వచ్చు, ఏదైనా అనుకోకుండా జరిగిందో లేదా జరిగిందో. నేనైతే ఒక ఉన్న అసలు ఒక పాయింట్లో చెప్తా, అది తప్పు రైటో నేను జరిగింది. నేనున్నా అలాగే వాళ్ళతో కూడా చెప్పాను అలా కొన్ని విషయాలు. నేను కనపడటానికి అందరితో ఉన్నట్టు కనపడ చాలామంది చాలా చెప్తారు మన గురించి, మొత్తం లిస్ట్ అసలు అబ్బో అని. బట్ అలా అని చెప్పి అందరితో అన్నీ అట్లా అంత దూరం తీసుకెళ్ళాను. అలా తీసుకెళ్ళాను అయితే అన్ని రోజులు మీ ఇంట్లో ఉండి నిన్ను అలా పట్టుకోకుండా ఉండేవాడిని కాదు. ఇందు ఉందని నాకేం భయం కాదు, లేకపోతే ఇందు ఉందనేది సంథింగ్ ఇది కాదు. And Indu knows very well, Nandana కూడా తెలుసు నీ గురించి నా గురించి జరిగిన. సో నేను అందుకే ఏదైనా నేను ఓపెన్గానే అడుగుతాను, ఏంటి మనం నెక్స్ట్ ఏంటి అనేది అంటే నేను
సో ఇప్పుడు చెప్పుకోకూడదు అంటే ఫస్ట్ ఒకటి నేను క్లారిటీ ఇస్తాను. ఏదో చెప్పి ఇంకొకరి సంసారంలోనో లేకపోతే ఇంకొకరి దాంట్లోనో ఇబ్బంది పెట్టి ట్రబుల్ పెట్టే మనిషిని కాదు నేను.
ఇప్పుడు
ఓకే, నేను డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ నేను ఎందుతో కూడా ఎప్పుడు మాట్లాడలే ఇలాంటి టాపిక్. ఓకే, ఇప్పుడు నువ్వు అంత ఓపెన్ ఉన్న మనిషిని చెప్పొచ్చు.
యా అదేంటన్నా మరి.
తనకి తెలుసో తెలీదో, నువ్వు చెప్పావో లేదో, నువ్వు చెప్పుకుంటావో ఇది నాకు పక్కన పెడితే, నేను నా సైడ్ నుంచి ఎప్పుడు చెప్పడమో లేదా ఇబ్బందో జరగలేదు.
అవును నాకు తెలిసిన ప్రశాంతంగా బతకటం జీవితంలో, ఇలా టెన్షన్స్ లేకుండా, ఏ గొడవలు లేకుండా. టెన్షన్స్ ఉండాలి, అవి వేరే టెన్షన్స్, బిజినెస్, వర్క్ లాంటివి. బట్ అండ్ ఇకపోతే హలో,
ఉన్నా
క్లారిటీ ఇవ్వాలా నాకు నువ్వు?
ఏమో చింటూ,
అంటే ఇప్పుడు లైక్ నాకు I have every రైటా? ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలానే ఉండగలుగుతానా? అది చేయబట్టుకున్నాడు అని మళ్ళీ కూరగా ఉంటుందా? లేకపోతే అరే మనం ఇన్ని రోజులు ఇలా ఉన్నాము, అలా ఆఫ్ సడన్ ఇంటర్ మీద పడుతున్నా, లేదా ముద్దు పెట్టా, లేకపోతే ఇట్లా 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 ఉంటాయా? నేను అన్నీ నేను ఎలా ఉండాలో, ఎలా బిహేవ్ చేయాలి ఇక్కడి నుంచి?
ఇఫ్ ఈ జరిగినవి మర్చిపోతే, క్షమించగలిగితే.
ఇప్పుడు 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 మామూలుగా అడుగుతావు నువ్వు, మామూలుగా అడుగుతావు నువ్వు ఎప్పుడు, అరే నీకు ఎప్పుడు అనిపించదా, లేకపోతే కనిపించలేదా, లేకపోతే నేను ఇలా ఉన్నాను తెలియలేదని. కార్లో కూర్చున్నప్పుడు ఇప్పుడు నువ్వు అడిగావు ఇందాక, ఎప్పుడు అనిపించలేదా నీకు, నీకు తెలియలేదా, నాలో ఇలా కనపడలేదా నేను నిన్ను ఇలా అని.
అర్థం కాలా. అవును
కార్లో కూర్చుంటావు పక్కన,
అవును,
పట్టుకోవాలి, ఎక్కడ పట్టుకోవాలో తెలియదు, ఏం పట్టుకోవాలో తెలియదు. ఆ చెయ్యో గియ్యో ఇట్లా నొక్కటం గిచ్చటం, నేను నువ్వు ఇలా కొట్టడం, ఇంకవే నాకు తెలిసినవి. ఇంకా అదే నేను నీకు చూపించగలిగేది, అంతమించి నేను ఎప్పుడు కదిలించను.
నేను అంతే ఉంది నాకు చింటూ.
ఆపుకుని ఉన్నాం అంతే, మంచో చెడు, మంచి కోసమే చెడు కోసమే కదా. అసలు ఏంటి మరి ఎప్పుడు చేద్దాం?
ఏంటి చేసేది?
అంటే చాలా సంవత్సరాలు, నేను చాలా ఫాస్ట్, చాలా సంవత్సరాల క్రితం చూసాను నేను.
అవునులే చింటూ ఫాస్ట్ నాకు తెలుసు.
అంటే నేను ఆ పిల్ల మిస్ అయ్యి ఉంటా కదా, మిస్ అయ్యి ఉంటా కదా.
ఎంత బాగుందో అది.
అండ్ చెప్తే దాన్ని బట్టి నాకేమాత్రం రైట్స్ ఉన్నాయో అర్థమైంది.
ఉన్నాయి చింటూ, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. అండ్ నాకు ఉండడమే ఇష్టం. అది ఏదైనా చేసి ఉండాలి అనేలాగా కొట్లాడైనా సరే ఉండిందనేమో అర్థమైతే.
సిగ్గుపడతావా నేను ఎదురుగా వస్తే ఇప్పుడు?
ఏ చింటూ ఆపు చింటూ ప్లీజ్.
మామూలు అడుగుతున్నాను, అట్లా ఎదురుగా వచ్చేసేసి నీకు దగ్గరికి వచ్చేసేసి ఎలా ఉంటుంది ఎక్స్ప్రెషన్?
అప్పుడు ఎలా ఉండినాను?
అప్పుడు దూరంగా ఉన్నాము, ఇప్పుడు అట్లా ఉండను కదా నేను ఇంత చెప్పాక.
అదే అప్పుడు విజయవాడలో అప్పుడు ఎలా ఉన్నాను
అప్పుడు వేరే లెవెల్ నాకుంది గుర్తు, ఎక్కి కూర్చుంటావు నా మీద.
మర్చిపోయాను. సీరియస్లీ
మరి మంచి ముద్దు పెట్టేదానివి, బాగుండేది. ఉన్నాయి కొన్ని గుర్తు.
నేను ఫీల్ అవ్వాలి చింటూ.
నేను ఒక 1 వీక్
సరిపోదేమో,
మౌంటైన్స్కి వెళ్ళేసి వస్తా.
వెళ్ళేసి వస్తావు అక్కడ.
I have to అక్కడ
వెళ్ళేసి అక్కడ అక్కడ అంటే ఏం లేదు అక్కడ.
I have to clean myself.
You have to yourself. ఎట్లా అయిపోయావు?